బాగా చలిగా ఉన్నప్పుడు ఈ వింటర్ సీజన్లో ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా, ఇంకా ఫైబర్ అధికంగా ఉండేలాగా ఈ జొన్న గంజిని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా జొన్నల్ని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ ఫైన్ పౌడర్తోనే ఈ గంజిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేయడం కోసం ముందుగా జొన్న పిండిని ఒక 2 నిమిషాల పాటు నానేయాలి. ఇలా నానితే జొన్న పిండి అనేది బాగా ఉడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద మరిగించుకోవడం కోసం నీళ్ళను ఉంచాలి. నీళ్ళని బాగా మరిగిన తర్వాత ఈ జొన్న పిండిని కలుపుకుంటాం కదా, ఈ జొన్న పిండిని అందులో వేసుకుని ఉండలు లేకుండా బాగా కాచుకోవాలన్నమాట. ఇలా 2-3 నిమిషాలు మరుగొచ్చిన తర్వాత ఇందులో మనకు కావాల్సిన రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇంకా కొద్దిగా పిస్తా పలుకులు కానీ లేదా వాల్నట్స్ కానీ వేసుకుని తాగారంటే టేస్ట్గా బాగుంటుంది. సో ఇలా తాగారంటే ఈ జొన్న జావ చాలా బాగుంటుంది.